అన్నా, రీసారామ్ సిరీస్లో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరమా?
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్న ఆత్మవిశ్వాసం అన్న తెలుగులో మీనింగ్ అదే కదా, అదేనా ఇంకేమైనా మీనింగ్ ఉందా?
అది కాదు.
కాదా?
హుహు.
అయ్యో, ఓకే చెప్పండి అయితే.
అంటే సెల్ఫ్ ఆత్మవిశ్వాసం అన్నది బేసికల్‌గా ఒక ఆక్సిమోరాన్ అది.
విరోధాభాష.
విరోధ భాష. అంటే ఆత్మ అంటేనే విశ్వాసం సంబంధం లేదని. విశ్వాసం ఉన్నంత వరకు ఆత్మ ఉండదు. ఆత్మ ఉంటే విశ్వాసం ఉండదు.
బట్ అది డిక్షనరీ మీనింగ్ అదే ఉంది కదా.
ఉంటుంది. మనం డిక్షనరీ మీనింగ్ అనుకుంటే డిక్షనరీ మీనింగ్స్‌లో ఇప్పుడు అట్లంటే యూట్యూబ్‌లో నువ్వు లేదా గూగుల్‌లో లవ్ అని కొడితే ఏదో డెఫినేషన్ వస్తది. That may not be true.
Okay.
అది ఎవరో ఒకరు డిక్షనరీ మీనింగ్‌ని కూడా మనిషే కదా క్రియేట్ చేసింది. సో ఎక్కువ మంది ఉపయోగిస్తున్న దాన్ని
మరి మీరు ఎట్లా ట్రూ కాదంటున్నారు దాన్ని?
నువ్వు చెక్ చేసుకుంటే తెలుస్తుంది.
సరే అట్లా చెప్పండి, మరి చెక్ చేసి నాకు చెప్పండి. ఓకే,
ఇప్పుడు ఉదాహరణకి ఈ క్షణం నువ్వు మాతో మాట్లాడుతున్నావు, ఏమన్నా కాన్ఫిడెన్స్ అవసరమా?
అవసరం లేదు, మీరు తెలుసు కాబట్టి నాకు, అంటే కొత్త ప్లాట్ఫామ్.
ఎందుకు అవసరం లేదు? అది కూడా ఒక డైమెన్షన్. అంటే when you don't expect anything, A confidence అక్కర్లే, అంతే. ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అంత కాన్ఫిడెన్స్ అవసరమవుతుంది. నేను జాబ్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నా భయంకరంగా, అందుకని నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు ఎక్కువ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరమవుతుంది.
అవును.
Self doubt is self confidence
ఓ, ఇప్పుడు యుద్ధంలో గెలవాలంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి.
అని చెప్తారు.
కాన్ఫిడెన్స్ తోటే పోవాలి దాంట్లో.
యాక్చువల్గా సెల్ఫ్ డౌట్ ఉంది.
ఫీల్డ్లోకి పోయేది కాన్ఫిడెన్స్ తోటే కదా,
ఇప్పుడు నువ్వు దోమని చంపినప్పుడు ఏ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరం లేదు చూడు,
ఈజీగా అయిపోతుంది కాబట్టి.
ఎందుకంటే డౌటే లేదు. దోమని చూడగానే డౌట్ పోయింది. ఇక్కడ ఒక చిన్న ప్రాణి ఉంది చంపుదురని అంటే కట్టె పట్టుకొని వచ్చావు, చూస్తే పులి ఉందనుకో, పట్టుకొచ్చినప్పుడు వేరు, పులిని చూడగానే మారిపోయింది కథ.
అప్పుడు అంటే ఇప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ రెండు ఒకటే కదా.
అదే కాన్ఫిడెన్స్ అనేది జనరల్ టర్మ్, సెల్ఫ్ అన్నది నువ్వు ఇంప్లై చేసుకుంటున్నప్పుడు.
నాకు ఉండేదాన్ని. ఓకే, మా ఇప్పుడు ఓకే, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అక్కర్లేదంటే దానికి మీరు చెప్పిన మీనింగ్ ఏంటంటే, సెల్ఫ్ డౌట్ ఉన్నప్పుడే కాన్ఫిడెన్స్ కావాల్సి వస్తుంది. నువ్వు చేయగలిగిన దానికి కాన్ఫిడెన్స్ అక్కర్లేదు.
ఇప్పుడు తల్లితో మాట్లాడుతున్నప్పుడు కాన్ఫిడెన్స్ అవసరం లేదు, నాన్నతో మాట్లాడుతున్నప్పుడు అవసరం లేదు, స్టేజ్ మీద మాట్లాడితే ఎందుకు అవసరం?
స్టేజ్ మీద మాట్లాడుతున్నా,
డౌట్ వస్తుంది. నేను ఎట్లా కనిపిస్తా, ఎట్లా మాట్లాడతా, నేను సరిగ్గా చెప్తానా లేదా, నత్తి వస్తుందా, నేను కంటి చూపు సరిగ్గా ఉంటుందా లేదా, కాళ్ళు ఏమైనా వణుకుతాయా, No no no
మాట్లాడగలుగుతున్నా లేదా, I can do it.
అంటే నువ్వేం చేస్తున్నావు, కప్పిపుచ్చుకో.
డౌట్ని కప్పిపుచ్చుకుంటున్నా. ఎగ్జాక్ట్లీ.
కాసేపు నువ్వు అట్లా దిగ్గ తీసుకొని ఆ కాన్ఫిడెన్స్లో మాట్లాడి ఘోరంగా నువ్వు స్ట్రెస్ రిలీజ్ అవుతుంది. అబ్బా అంటావు.
అయిపోయిందిరా.
సో ప్రపంచంలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరం అంటే అవసరం. మరి
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎక్స్పెక్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తున్నప్పుడు సెల్ఫ్ డౌట్ వచ్చింది, అందుకని కాన్ఫిడెన్స్ అవసరమే.
హ్మ్. ఆ! నువ్వు ఏ పని చేసినా ఏదో ఎక్స్‌పెక్ట్ చేసి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిన్న స్టూల్ ఎక్కి దుంకాలంటే కాన్ఫిడెన్స్ అవసరం లేదు, పెద్ద గోడ ఎక్కి దుంకాలంటే I'm confident sir అంట.
హ్మ్.
అంటే I have few doubts, some doubts sir అని చెప్తున్నా. యాక్చువల్లీ అట్లా చెప్తున్నాను.
నాకు డౌట్స్ ఉన్నాయి. కానీ ఆ డౌట్స్ పోగొట్టుకొని నేను ధైర్యం అంతా కూడదెచ్చుకొని నేను చేయగలుగుతాను అనుకుంటున్నా.
సో ఫెయిత్కి, కాన్ఫిడెన్స్కి, బిలీఫ్కి షాడో మీనింగ్ డౌటే.
హ్మ్. హ్మ్. Okay.
I believe in something అంటే I doubt in something అని.
హుహు.
I have faith in God అంటే I doubt that whether God exist. నువ్వు చెప్పవు, ఎందుకంటే డౌట్ అని చెప్తే మొత్తం నిన్ను తిట్టేస్తారు.
హ్మ్. అవును.
మూడోది I'm confident enough అంటే నాకు పెద్ద డౌట్ లేదని. I'm extremely confident, I'm extremely doubtful అని నువ్వు యాక్చువల్గా చెప్తున్నావు అట్లా.
ఓకే.
ఏది నీకు తెలుసో అది నువ్వు అటెంప్ట్ చేసినప్పుడు ఏ కాన్ఫిడెన్స్ ఉండదు.
అవును.
చెట్లకు నీళ్ళు పోయడానికి కాన్ఫిడెన్స్ అవసరం, నువ్వే కదా
హ్మ్.
అది, నువ్వే ఇంటర్వ్యూకి వెళ్ళింది కూడా నువ్వే. అక్కడ అవసరమైంది ఇక్కడ ఎందుకు అవసరం లేదంటే అక్కడ నీకు వస్తుందో రాదో అన్న సంశయం ఉంది కనుక
హ్మ్. సో, ప్రపంచంలో మనం చేసే ప్రతి పనికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరమే.
అవసరం.
ఎందుకంటే మనం ఒకటి ఎక్స్‌పెక్ట్ చేసే చేస్తాం.
ఇప్పుడు యోగికి ఎందుకు అవసరం లేదంటే వాడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తలేడు కాబట్టి.
ఏం ఎక్స్‌పెక్ట్ చేయడు కాబట్టి.
నిష్కామ కర్మలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు,
ఇప్పుడు ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా నిష్కామ కర్మ అంటే అదే. నిష్కామ కర్మ అంటే ఎక్స్‌పెక్ట్ చేయకుండా, ఫలితాన్ని ఆశించకుండా నీ పని నువ్వు 100% చేయడము.
ఫలితాన్ని ఆశిస్తలేవు కనుక ఏ కాన్ఫిడెన్స్ లేదు, నువ్వు హాయిగా చేస్తావు అంతే.
మరి అట్లా ప్రపంచంలో చేసే పని, ఫర్ ఎగ్జాంపుల్ స్టేజ్ మీదకి మాట్లాడడం ప్రపంచంలో చేసే పనే. లేదా యుద్ధం చేయడం ప్రపంచంలో చేసే పనే. క్రికెట్ ఆడడం ప్రపంచంలో చేసే పని.
అంటే
వీటికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అక్కడ అవసరం లేదా? నిష్కామ కర్మ చేస్తే?
సెల్ఫ్ కాన్ఫిడెన్స్ యాక్చువల్గా దానికి ముందర ఇంకోటి పెడితే బాగుంటుంది, ఫేక్.
Fake self confidence.
అంటే నువ్వు ఫేకరీలోకి ఎంటర్ అవుతున్నావు basically. You want to fake yourself, hence you need self confidence.
నేను అడిగింది అది కాదు. ఇప్పుడు నీకు ఎక్స్‌పెక్టేషన్ లేకపోతే ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏం అక్కర్లేదు.
ఏమిటది?
నువ్వు 100% నిష్కామ కర్మ చేస్తావు. నేను ఇప్పుడు క్రికెట్ ఆడుతున్నా, క్రికెటర్ని, ఇండియా కోసం ఆడుతున్నా.
అందుకే అంటున్నా అప్పుడు అవసరం అవసరం.
అవసరమా? నేను నా పని నేను చేస్తా అనుకుంటా.
అట్లా కుదరదు.
కుదరదా?
అట్లా కుదిరితే నువ్వు క్రికెటర్ కాలేవు ఇప్పటికీ.
అచ్చా! ఓకే.
అన్ని చోట్ల అవసరమే, నేను వద్దని ఏం చెప్పను.
హ్మ్. ఓకే.
కానీ when you start understanding the life and its core meaning, అప్పుడు నీకు మనసులో ఫ్రీడమ్ వస్తుందంట.
ఎందుకు అవసరం అనేది తెలుస్తది. హ్మ్.
నేను స్టేజ్ మీద ఉన్నా ఇంట్లో ఉన్నా ఇంతేనబ్బా మాట్లాడేది, అయిపోయింది, కాన్ఫిడెన్స్ అవసరం లేదు ఇంకా నీకు. When you want to prove something you need confidence
హ్మ్.
obviously.
అదే.
So do you want to prove something అంటే yes I want to prove something, and you so that you should need self confidence or you should have confidence in something.
హ్మ్. కానీ నిష్కామ కర్మలాగా ఎక్స్‌పెక్టేషన్ లేకుండా ఈ మ్యాచ్ ఆడడం, యుద్ధం చేయడం కుదరదంటారా?
కుదరదు, అటు ఎట్లా కుదురుతుంది?
అంటే ఆ ఫోర్స్ ఉండాలి లోపల నుంచి.
అటువంటి వాడు అటుపక్క కూడా అదే చేస్తే ఓకే, ఇది ఇద్దరికి సంబంధించింది కదా.
అటుపక్క వాడు చేస్తలేడుగా.
అక్కడ ఎప్పుడైనా క్రికెట్ ఆడుతున్నది రెండు మైండ్సే.
హ్మ్. హ్మ్.
మైండ్ ఎక్స్ట్రీమ్లీ అలర్ట్ ఉంటుంది కాబట్టి
ఓకే. ఇన్ that case సరే, యుద్ధం, క్రికెట్ తీసేయండి. మీకు మీరే చేసే పని ఒకటుంది. ఎవరితో సంబంధం లేకుండా. అప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అక్కర్లేదు.
అవసరం లేదు, అసలు అవసరమే లేదు. అట్లా 99% మనం చేసే పనుల్లో ఏ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
బాత్రూమ్ క్లీన్ చేసే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎందుకు, కూరగాయలు తరిగితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎందుకు, డోర్ వేస్తున్నావు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎందుకు,
ఓకే. వాటికి అక్కర్లేదు. ఆ! అట్లా కాదు. నేను మీన్ ఇప్పుడు మీరు బుక్ రాస్తున్నారు.
దానికి అక్కర్లేదు.
హ్మ్. అది కూడా మీకు ప్రపంచంలో వరకే.
అట్లా కాకుండా నా పుస్తకాన్ని
అది సేల్ అయితున్నాయి. డబ్బులొస్తున్నాయి.
కాదు, నా పని నిష్కామ కర్మనే. ఒకవేళ సేల్ కాకపోయినా I continue writing. అంటే ఇది నేను ముందే నిర్ణయించుకున్నాను.
హ్మ్.
ఈరోజే నా చివరి పుస్తకం సేల్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఆగిపోయింది. ఇంకా దానికి కారణాలు అన్వేషించను, ఏమీ లేదు.
హ్మ్.
నెక్స్ట్ కూడా రాస్తాను.
హ్మ్.
ఇది వేరే కథ. అంటే అడవిలో ఎట్లయితే ఒక ఫ్లవర్ విరబూస్తుందో ప్రేక్షకులున్నా లేకపోయినా.
అదే నేను అడిగిన ఇంటెన్షన్ ఏందంటే, ఇదే నిష్కామ కర్మ ప్రపంచంలో పెట్టలేమా అంటే, ఇంకొకడు ఉన్నప్పుడు పెట్టలేము. ఓన్లీ మనమే మన ఇంకొకరితో పని చేసేది. ఇప్పుడు క్రికెట్ అంటే ఇంకొక అపోజిట్ టీమ్‌తో ఆడాలి. యుద్ధం అంటే ఇంకో అపోజిట్ టీమ్‌తో చేయాలి.
అవును అవును.
అట్లా కాకుండా మీ పని మీరే.
నువ్వు ఒంటరిగా పనిచేస్తే ప్రపంచంలోనూ ఒక మేరకు నిష్కామకర్మ చేయొచ్చు.
హ్మ్. ఇప్పుడు
100% చేయాలంటే అంత ఆషమాషి కాదు,
అదే ఇప్పుడు రన్నింగ్ రేస్‌లో పాల్గొన్నప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరం.
అవసరం.
నిష్కామ కర్మ కుదరదు.
ఎట్లా కుదురుతుంది నిష్కామకర్మ?
లేదు నేను రోజు రన్నింగ్ చేస్తా 10 కిలోమీటర్స్.
కుదురుతుంది. నిష్కామకర్మ అంటేనే గెలుపోవడంలోకి అతీతమైన స్థితి వచ్చేసిందని.
ఆ! ఆ!
తద్వారా నువ్వు రన్నింగ్ రేస్లో పాల్గొను, గెలిచినా ఓకే, ఓడిపోయినా ఓకే.
అదే అన్న అట్లా అనుకోని చేయొచ్చు కదా అంటున్నా. కాంపిటీషన్ లేకుండా.
అట్లా అనుకుని చేయబుద్ధి కాదు. నువ్వు ఆడేదే గెలవడం కోసం, ఆడేదే గెలవడం కోసం.
పక్కనోడు గెలుస్తా. లేదు అట్లా కాకుండా నేను రోజు 10 కిలోమీటర్లు రన్ చేస్తా.
దానికి అక్కర్లే అక్కర్లే అక్కర్లే.
దీనికి ఏం అక్కర్లేదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అక్కర్లేదు. ఎందుకంటే కాంపిటీషన్ లేదు కాబట్టి.
ఇప్పుడు 5 నిమిషాల్లో పరిగెత్తగలవు 5 కిలోమీటర్లు అంటే నాకు నమ్మకం ఉంది అంటే నాకు డౌట్ ఉందని చెప్తున్నాను.
హ్మ్.
లిటరల్లీ నువ్వు actually you are saying that.
హ్మ్.
ఇప్పుడు నేను నాకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు.
ఓకే. ఇది అర్థమైంది. ఇప్పుడు మీ తెలుగు మీనింగ్ ఆత్మవిశ్వాసం అది కాదన్నారు.
అదే సెల్ఫ్ని ఆత్మ అంటున్నారు, కాన్ఫిడెన్స్ని విశ్వాసం అంటున్నారు.
ఆ! ఓకే. అవును.
అందుకని ఆ రెండింటిని కలిపారు.
అవును.
కానీ ఇన్ రియాలిటీ ఆత్మ అనే పదాన్ని వీళ్ళు యాక్చువల్గా సెల్ఫ్ అంటే ఈ ప్రాపంచికమైన సెల్ఫ్కి కాన్ఫిడెన్స్ అవసరం అని చెప్పాలి. So worldly self needs confidence, existential self and beyond confidence.
ఆ! Okay.
So మనం సెల్ఫ్ అని మాట్లాడినంత మాత్రాన
అంటే ఆత్మ అనే పదము ప్రకృతికి సంబంధించింది కాబట్టి ఇది మిగతా
అక్కడ దానికే కాన్ఫిడెన్స్ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు గులాబీ పువ్వు విరబోయడానికి దానికి ఏ కాన్ఫిడెన్స్ ఎందుకు? అది సహజ స్థితిలో విరబూస్తుంది అంతే.
ఒక టర్మినాలజీ ప్రాబ్లమ్ అదంతే.
టర్మినాలజీ ప్రాబ్లం.
ఆత్మవిశ్వాసం అనేది
అందుకని సెల్ఫ్. ఇప్పుడు మొన్న ఒక ఆవిడ వచ్చింది, she lives in other country.
హ్మ్. హ్మ్.
నా టాక్స్ కొంత విన్నది, కొంత వేరే వాళ్ళ ద్వారా. సో ఆమె ఒక పదం వాడింది. సో నేను ఆమెతో మాట్లాడకముందే చెప్పిన ఈ 3 సమస్యలు ఉంటాయి ఎవరికైనా, అందులో ఒకటి నేను ఇబ్బంది పెడుతుంది, దాని గురించి చింతిస్తున్నాను, మూడింట్లో ఏది అని చెప్పాను.
ఏ ఏ 3?
ఒకటి సెల్ఫ్ రెస్పెక్ట్,
హ్మ్.
Sex related, self respect and economical. ఇది basic human problems in the world.
హ్మ్.
Either you are dealing with some <laughs> sex related issues or you are dealing with self respect. అంతా ఉంది, బట్ నీకు రెస్పెక్ట్ లేదు, నీ డిగ్నిటీకి ఏదో భంగం వాటిల్తుందని అనుకోవడం, అది చాలా బాధిస్తుంది.
హ్మ్.
మూడోది, you are struggling to survive economical.
Economical, financial.
So తను చెప్పింది సెల్ఫ్ రెస్పెక్ట్.
హ్మ్.
నేను ఏదన్నా ఉన్నా లేకపోయినా బతుకుతా కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా బతకలేను అది. అప్పుడు నేను పేపర్ పెన్ ఇచ్చి ఆమెకు చెప్పిన, could you please define what is self and what is respect?
హ్మ్.
చెప్పలేకపోయింది.
హ్మ్.
She actually talking about worldly self respect, the respect given by others.
Others, అవును. సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అదే. అంటే తన
అంటే నువ్వు కోరుకుంటున్నావు, మళ్ళీ ఎక్స్పెక్టేషన్ ఉంది అందులో.
ఆ!
ఇప్పుడు అడవిలో ఉన్న నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుందా?
సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే తనను తాను రెస్పెక్ట్ చేసుకోవడం. కానీ
తన సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం వాటిల్లుతుంది అంటుంది.
ఆ రెస్పెక్ట్ బయటోళ్ళు ఏదో అంటున్నారు.
అది క్రక్స్ అన్నట్టు.
మాట అంటున్నారు. హ్మ్.
సో నేను సెల్ఫ్ని మీరు నిర్వచించండి అన్న తర్వాత చిన్న చర్చ జరిగిందనమాట. We have two selves, one is fake self and one is real self.
Real self అంటే అది అదే నేచురల్ ప్రకృతి పరమైనది.
Existential, that which simply means you are nobody, you are associated with the nature itself.
Fake self అంటే వరల్డ్‌లీ.
మధ్యన మనసు లేదు, ఆ మనసులో ఉన్న మనుషులు లేరు.
ఫేక్ సెల్ఫ్ అంటే ప్రపంచానికి సంబంధం.
అబ్సల్యూట్లీ ప్రపంచం. అక్కడ నీకు కాన్ఫిడెన్స్ కావాలి, డెడికేషన్ కావాలి, will power కావాలి, ఒక మోటివ్ ఉండాలి, ప్యాషన్ ఉండాలి, ఉండాలి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఆనందంగా ఉంటావా గ్యారంటీ లేదు, సాధించబడుతుంది.
హ్మ్.
కానీ సాధించిందని అనుభవిస్తావన్న గ్యారంటీ లేదు.
హ్మ్.
ప్రకృతిలో ఏది సాధించబడదు, అనుభవించబడతా ఉంటుంది అంతే. ఇప్పుడు అడవికి వెళ్ళావు, నయాగరా ఫాల్స్కి వెళ్ళినావు, నువ్వైతే ఒక ఎక్స్పీరియన్స్ అంటావు కదా, అక్కడ నువ్వు పీకింది ఏం లేదు మరి, అంటే నువ్వేం సాధించలేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
నువ్వు అక్కడ you just being there అంతే. That the very being yourself at that moment in that ambience that fulfills.
హ్మ్. హ్మ్.
చాలామంది నయాగరా జలపాతాన్ని థ్రిల్ అవ్వడానికి మెయిన్ రీజన్ స్కేలే, Mainly scale.
అవును. స్కేల్. అంతే. అదే చిన్న కాలువలోంచి నీళ్ళు పడితే ఎవడు చూస్తాడు మరి.
అస్సలు ఇప్పుడు ఆ స్కేల్ని ఇష్టపడుతున్నావు, పెద్ద చార్మినార్ ఇష్టపడతావు, పెద్ద సెలబ్రిటీని ఇష్టపడతావు, ఎక్కువ శాలరీ వచ్చేవాడిని ఆహా ఓహో అంటావు, పొడుగున్న అమ్మాయిని గమ్మత్తుగా చూస్తావు, పొట్టిగుంటే చూస్తావు. నీకు మధ్య మార్గం నచ్చదు, నీకు మూలం మీద ఆసక్తి లేదు.
హ్మ్. హ్మ్. Extremity.
Extremity, you want to experience extremity.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి రోలర్ కోస్టర్ అంతే, అట్లా చిన్న దాంట్లో ఇట్లా ఊగితే నీకు మజా రాదు.
హ్మ్. థ్రిల్ కావాలని.
అట్లా లైఫ్ ఏమో అసలు ఎక్స్ట్రీమ్స్ వద్దంటది.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఓషో చెప్పాడు ఒక కాంటెక్స్ట్, చూజ్ ఎక్స్ట్రీమ్స్ అని చెప్పాడు ఒకసారి.
హ్మ్.
నెక్స్ట్ టాక్లో ఏం చెప్పాడు తెలుసా?
హ్మ్.
బుద్ధుడు మధ్య మార్గం గురించి చెప్పాడు, అదే కరెక్ట్ అని చెప్పాడంట. ఇప్పుడు మూడో రోజు శిష్యుడు అడిగాడు, మొన్నేమో చూజ్ ఎక్స్ట్రీమ్స్ అన్నారు, now yesterday you said be in the middle, choose the middle path, what is this అంటే be in the extreme middle అన్నాడు.
హ్మ్.
సో ఎక్స్ట్రీమ్ అన్ని చోట్ల ఉంటుంది.
అంటే ఇది టెర్మినాలజీ తోటి పదాలతో కన్ఫ్యూజ్ చేయడమా?
ఎక్స్ట్రీమ్ అన్ని చోట్ల ఉంటుంది అంటున్నా.
ఓకే. మిడిల్లో కూడా ఎక్స్ట్రీమ్ ఉంటుందా?
ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎక్స్ట్రీమ్లీ పూర్ ఫెలో ఉండొచ్చు. అంటే వాడు స్టూపిడిటీలో వాడు ఎక్స్ట్రీమ్, లేదా డబ్బు లేని కారణంగా వాడు ఎక్స్ట్రీమ్ పావర్టీని అనుభవించవచ్చు. అట్లనే ఎక్స్ట్రీమ్ రిచ్ ఉంటుంది, ఎక్స్ట్రీమ్ కరేజ్ ఉంటుంది, ప్రతి దాంట్లోనే ఉంటుంది. అట్లాగే ఎక్స్ట్రీమ్ న్యూట్రాలిటీ కూడా ఉంటుంది. అంటే అస్సలు కదలట్లేదు, కదలకపోవడంలో ఎక్స్ట్రీమ్ ఉంది అది.
Yeah! So okay. Self confidence అనేది అవసరమే ప్రపంచంలో, అక్కర్లేదు ప్రకృతిలో. ఆత్మవిశ్వాసానికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి ఈక్వల్ అంటే యాక్చువల్గా టర్మినాలజీ ప్రకారం తప్పు. ఎందుకంటే ఆత్మ అనే పదం ప్రకృతికి సంబంధించింది. సెల్ఫ్ అంటే ఆత్మ అని అనుకొని అట్లా పెట్టిర్రు.
అట్లా పెట్టిర్రు.
కానీ మనకి ప్రపంచంలో అవసరం కాబట్టి ప్రపంచంలో ఉన్న నేను అంటే ఇప్పుడు నేను యూట్యూబర్ని, లేకపోతే నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, అలాంటి నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అక్కడ అవసరం. కానీ ప్రపంచంలో నాకు నేను ఎవరిని కాదు, నేను ప్రకృతిలో నేను ఎవరిని కాదు, ఒక జీవిని అంతే.
ప్రకృతిలో ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల నాకున్న సౌలభ్యత చూడు.
సో
నేను రేపెల్లుండో how to improve self confidence కూడా వీడియో చేస్తాను నేను. క్లియర్ డిస్టింక్షన్ ఉంది కదా. When you are in the world,
దేన్ని ఇంప్రూవ్ చేస్తున్నానో క్లారిటీ ఉంటుంది.
ప్రపంచంలో ఉన్నప్పుడు you need self confidence. You are in constant fighting with your own self.
పక్కనతో competition ఉన్నప్పుడు మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అవసరం.
అవసరం. నీ పక్కనున్నవాడు ఎంత స్ట్రాంగ్ అపోనెంట్ అయితే నీకు అంత కాన్ఫిడెన్స్ అవసరం, అంత ఫియర్ కూడా వస్తుంది, అంత డౌట్ కూడా వస్తుంది.
అంత డౌట్ కూడా వస్తుంది, అదే డౌట్లోంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. లేదా అక్కర్లేదు, నువ్వు ఒక్కనే నీ పని పేస్లో చేసుకుంటున్నావు అనుకున్నప్పుడు, నీ పేస్లో నువ్వు ఉన్నప్పుడు ఏ కాన్ఫిడెన్స్ అక్కర్లేదు.
అంతే అంతే, అబ్సల్యూట్లీ ఏం అవసరం లేదు.
క్లియర్లీ అర్థమైంది.
అర్థమైందిగా?
Thank you.
ఇప్పుడు ఈ కాన్వర్జేషన్లో మన ఇద్దరికి ఏ కాన్ఫిడెన్స్ లేదు,
లేదు, అక్కర్లేదు, కాన్ఫిడెన్స్ అక్కర్లేదు.
అక్కర్లేదు. అట కాకుండా నువ్వు ముఖ్యమంత్రిని ఇంటర్వ్యూ చేస్తున్నావు అనుకో, you may need some confidence.
నేను ఫస్ట్ కూర్చునే విధానం దగ్గర నుంచి మారిపోతుంది.
అంటే కూర్చున్నారు అంటే నిన్ను అట్లా భయపెడతారు, బాగా చేయాలి తమ్ముడు, బాగా చేయాలి, మన దేశానికి మంచి పేరు తీసుకురా, ఇది రకరకాల మాటలకి yes sir yes sir yes sir అంటావు, కొన్ని నీళ్ళు తీసుకురా కొంచెం ఎట్లా అంటావు, డౌట్ వస్తుంది, నీ బాడీ ముడుచుకుపోతుంది, నీ గొంతు పేగలదు, తుస్సుకుని ఆడట్లా ఒక రాజ టీవీలో నడుచుకుంటూ వచ్చాడు అనుకో, వీడు స్ట్రింక్ అయిపోతావు, ఫీల్ ఫ్రీ అంటారు.
అవును. అదే ఫీల్ ఫ్రీ అంటారు, ఎందుకంటే ఫ్రీగా లేం కాబట్టి ఫ్రీగా అంటారు.
ఇప్పుడు మనకి మనం చెప్పుకోవడానికి అంటే ఎట్లా ముడుచుకుపోతాడు నా కొడుకు అందుకని చెప్తారు అంతే.
అదే అదే.
ఇప్పుడు అంటే పెళ్ళికి వెళ్తే అంటారు కదా, మొహమాటం లేకుండా తినండి అని. ఎంత దారుణంగా నచ్చదు ఆ మాట నాకు. అంటే ఎందుకు మొహమాట పడతారండి? భోజనం కదా, చిన్నప్పటి నుంచి చేస్తున్నాడు, ఆకలి ఎంత తింటాడు. అంటే కొత్త ప్లేస్ కాబట్టి ఎక్కువ తింటే ఫీల్ అవుతారేమో అట్లా అనుకుంటారేమో అట్లా.
అంటే వేరే వాళ్ళ ఇంటికి వచ్చినామని కొత్త ప్లేస్ అని అనుకోకండి, తినండి ఇష్టం అన్నట్టు. రైట్ అన్న, thank you.
Okay, right.
Simple conversation.
Simple conversations. So self అన్నది రెండు రకాలు ఉంది, వినే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి. ఇదేం ఫిలాసఫీ కాదు సుమా, it's a fact of life.
ఫేక్ సెల్ఫ్ ఉంది, ఎగ్జిస్టెన్షియల్ సెల్ఫ్ ఉంది. ఫేక్ సెల్ఫ్ అనేది నీకు సక్సెస్ ఇవ్వచ్చు, ఎవ్రీథింగ్ ఇవ్వచ్చు, కానీ నీ నుంచి ఆనందాన్ని లాగేసుకోవచ్చు, నీ ప్రశాంతతను లాగేసుకోవచ్చు, ఏమైనా జరగవచ్చు.
ఆ ఫేక్ సెల్ఫ్ అంటే ఏంటిది ఒకసారి మళ్ళీ చెప్పండి మీ మాటలు.
అదే ప్రపంచంలో నిన్ను ఒకటి క్రియేట్ చేసుకుంటున్నావు, నీకంటూ ఒక ఆటోబయోగ్రఫీ రాసుకుంటున్నావు బేసిక్.
నువ్వేంటిది అనేది. అంటే ఇట్లా డెసిగ్నేషన్ అని చెప్పొచ్చా?
చెప్పొచ్చు, I want to become an advocate అనుకో.
fake self అంటే అంటే ప్రపంచంలో
ఆ అడ్వకేట్ అన్నది ప్రాపంచికమైన ఐడెంటిటీ, హెన్స్ it is మంచి సెల్ఫే, but it is fake, that is not you. నేను మొన్న ఒక వ్యక్తిని ఒక ప్రశ్న అడిగిన, నువ్వు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డ్రైవర్వి, డ్రైవింగ్ చేయనప్పుడు
డ్రైవర్ కాదు,
ఎవరు మరి నువ్వు? నువ్వు nobody basically.
Nobody.
So that is your real existential truth అన్నట్టు.
ఆ డిఫరెన్షియేషన్ ఉండాలి బ్రెయిన్లో.
ఇప్పుడు అజ్ఞానం అంటే ఏంటంటే డ్రైవింగ్ చేయనప్పుడు కూడా నిన్ను డ్రైవర్ అనుకుంటే నువ్వు ఫేక్ ఐడెంటిటీలోకి వచ్చేసినట్టు.
అదే అంతే.
అర్థమైందిగా? ఇప్పుడు మనం యూట్యూబ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్ టాక్ చేస్తున్నాం, you are speaker, you are questioner, interviewer, whatever. ఇది ఎండ్ అయిపోయింది. Now neither you are interviewer nor I'm giving any interview. అప్పుడు మన ఇద్దరం ఎవరు?
అవును
ఇద్దరం అనామకులమే.
అవును.
Absolutely.
That is the clarity.
ఈసారి సోవీస్.